ఎంతో రుచిగా ఉండేటువంటి దొండకాయ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. దొండకాయలు కట్ చేసుకోవడమే కొంచెం టైం తీసుకుంటుంది, కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా చాలా ఈజీ అండి. ఇంకా బాణలు పెట్టేసుకుని దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. ఇంకా దాంట్లో టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఎండుమిర్చి ఒక ఐదారు, కొంచెం కరివేపాకు వేసుకుని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే చక్రాల్లో కట్ చేసుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుంటామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు మనం ఉడికించుకుంటామండి. టెన్ మినిట్స్ చక్కగా ముక్క ఒళ్ళిపోయి సాఫ్ట్ అయిపోయి ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని నేను తురుముకుని పెట్టుకున్నానండి. తురుముకున్నటువంటి కొబ్బరిని ఇక్కడ యాడ్ చేసేస్తాము. యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై అవనిస్తామండి మొత్తం మిక్స్ చేసుకుని. ఇంకా తర్వాత మనం సర్వింగ్ డిష్లోకి తీసేసుకుంటామండి. చాలా చాలా యమ్మీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది, బట్ రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇక చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ కదండి.